శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభే సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. నవంబర్ నెలలో ద్వాదశ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ ద్వాదశ రాశుల వారు కూడా నవంబర్లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా? శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా? అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా? ఈసారన్నా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా? నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము, ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే కనుక అదేమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా? అసలు విదేశాలకు వెళ్ళే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా? ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతము కూడా గడిపేటువంటి అవకాశం ఆ పరమశివుడు ఈ నెలలో మాకేమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు, అందులోనూ ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలు ఏమున్నాయి? ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది? దీంతో పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ, లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ, వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి, ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం. అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు, గోచార జరిగేటువంటి జాతకము వేరు. వ్యక్తిగతంగా మీ యొక్క date of birth, time, place of birth ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ బర్త్లు మాకు తెలియవు గురువుగారు అంటే కనుక మీ ఫోటోను ఒకటి పంపించడం, మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం వల్ల గణాంకములు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం. పరమేశ్వరాత్మ శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మకర రాశి వారు నవంబర్ నెలలో జరిగేటువంటి ఫలితాలు పరిశీలన చేద్దాం.
ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వర పాదార్పితం. మకర రాశి వారికి నవంబర్ నెలలో అనూహ్యంగా ఆర్థికంగా నిలబడేటువంటి వ్యవస్థ వస్తున్నా కూడా దాన్ని తోలనాడుకోవడం, ఏ ఏం కాదు, వచ్చేటువంటి ధనాన్ని నాకు అవసరం లేదు అని మీ కోపం వల్ల ధనాన్ని వదులుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో మీకోసం ఎదురు చూస్తున్నట్టే ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది మీ దగ్గరికి వస్తుంది. కానీ మీరు కాలదన్నుకుంటూ ఉంటారు. కోపము, ఆవేశము, ఆలోచనారహితము అనేటువంటివి మీ మెదడులో ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. ఈ ఆలోచన అనేటువంటిది మిమ్మల్ని పూర్తిగా ఎప్పుడూ ప్రవర్తించినటువంటి విధంగా మీ ప్రవర్తన అనేటువంటిది ఉండడం వల్ల ఆర్థికంగా మీకు మీరే స్వయంకృత అపరాధం చేసుకుంటుంటారు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నరాలకు సంబంధించి ఇబ్బందులు కలుగుతున్నాయి. రాజకీయ నాయకులు మాత్రం కాస్త ఊరట కలుగుతోంది. జనాల్లో ఆదరణ పెరుగుతోంది. ఇన్ని రోజులు గుర్తించిన క్యాడర్ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. అయినా కూడా మీరు అనుకున్న స్థాయిలో మీరు ఉండడానికి సాయశక్తులా ప్రవర్తి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ డబ్బులు వెచ్చిద్దాం అనేటువంటి వారు మీ నిర్ణయం ఖచ్చితం కాదు. దానివల్ల మీరు లేనిపోని వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ధనాన్ని నష్టపోతూ ఉంటారు. వ్యాపారం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు కేవలము పరోక్షంగా మాత్రం వ్యాపారం చేయండి, ప్రత్యక్షంగా చేయొద్దు. ఈ స్టేషనరీ కానీ, పాలకు సంబంధించినది కానీ, లేదా డైరీ ఫామ్కి సంబంధించి కానీ, అదేవిధంగా స్మాల్ ఇండస్ట్రీస్ అంటే ఫ్యాబ్రిక్ వర్క్లను లేకపోతే ఈ కుట్టు మిషన్లకు సంబంధించిన ఇటువంటి వ్యాపారాలు కలిసి వచ్చేటువంటి విధంగా చెప్పచ్చు. అయితే మకర రాశి వారికి చీటికి మాటికి కూడా ఆలోచన మారిపోవడం, క్షణంలో మీ యొక్క మైండ్ సెట్ మార్చేసుకోవడం అనేది జరుగుతుంది. మీ యొక్క మైండ్ సెట్ మార్చేసుకోవడం అనేది జరుగుతుంది. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకునే అవకాశం ఎక్కడా లేదు. విలువైన వస్తువులు కూడా మీరు అమ్మేసుకుంటుంటారు. మీకు ఎంతో దగ్గర అవుతామని బంధువులు వచ్చిన వారిని దూరం పెట్టేటువంటి ఆలోచన కలుగుతుంది తప్ప ఎక్కడా కూడా కలిసి వెళ్దామనేటువంటి ఆలోచన లేదు. అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఎదుటి వ్యక్తికి నచ్చి మీ నిర్ణయం ఖచ్చితమైన నిర్ణయం అని మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తుంటారు.
సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ఖచ్చితంగా వివాహానికి సంబంధించినటువంటి అన్ని క్రతువులు కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మన పిల్ల మన పిల్లవాడు అనిపించుకోవడం అనేది నవంబర్ నెలలో మకర రాశి వారు జరుగుతుంది. అంతేకాకుండా ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారు ఇతరుల దగ్గర నుంచి ధనం తీసుకోవడం, ఆ ధనాన్ని ఇవ్వడానికి మార్గాలు దొరకకపోవడం, దీంతో కొంచెం మానసిక ఇబ్బందులు కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మకర రాశిలో ఉన్నటువంటి ఆడవారికి గర్భసంచి వ్యవస్థ కానీ, మకర రాశిలో ఉన్న ఆడవారికి గర్భసంచి వ్యవస్థ కానీ, అదేవిధంగా వెన్నుబ వెన్నెముక సంబంధించిన ఇబ్బంది కానీ జరిగేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ మకర రాశిలో ఉన్న ఆడవారు మీరు పలికేటువంటి ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి చేసుకోండి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారు ఈ నెలంతా కూడాను గురుపారాయణ కానీ లేదా దత్తాత్రేయ పారాయణ కానీ చేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అయితే మకర రాశిలో ఉన్నటువంటి వారు ఈ నెలంతా కూడా దత్తపారాయణ కానీ లేదా శ్రీ మహాదేవాయ గురు దేవాయ నమో నమః అనేటువంటి మంత్రం చెప్పుకోవడం చాలా మంచిది. సోమవారం, అదేవిధంగా గురువారం, అదేవిధంగా బుధవారం ఈ మూడు రోజులు కూడా తెల్లటి వస్త్రాలు ధరించడం మకర రాశి వారికి చాలా మంచిది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెట్టేటువంటి ఆలోచనలు ఉంటే మాత్రం కాస్త ఆచితూచి మీరు ఈ యొక్క నిర్ణయం తీసుకోండి. ధనం అయితే పెరగదు, అలాగని నష్టాపోదు. పరమేశ్వర.